Hi guys, welcome back to another video. And yes, thumbnail చూసినట్టయితే ఈరోజు Agastya birthday and this video is all about Agastya's birthday celebration. So early in the morning మాకైతే ఒక షాక్ తగిలింది ఏంటంటే వాడికి ఫీవర్ ఉన్నిందనమాట. ఆ రోజు బర్త్డే రోజే ఫీవర్ రావాలా అనుకున్నాము. అండ్ ఎస్, మేము ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేసింది, ఎందుకంటే నాకు కూడా 2 డేస్ బ్యాక్ నుంచి వైరల్ ఇన్ఫెక్షన్ ఫీవర్ అంతా ఉండింది.
Agastya, good morning. Agastya, happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Agastya. Happy birthday to you. Yay! Peppa is telling happy birthday. Wow. <laughs> Aya?
ఇంకా అప్పుడే లేచాడు కాబట్టి ఫుల్ క్రాంకీగా ఉన్నాడు అనమాట. లేచిన వెంటనే బర్త్డే రొటీన్గా బొట్టు పెట్టి హారతి ఇచ్చి తలస్నానం చేయించి కొత్త బట్టలు వేసుకొని గుడికి వెళ్ళొచ్చాక బ్రేక్ఫాస్ట్ చేయాలి. So this will be the routine in our home. But ఇంకా ఆబ్వియస్లీ కొంచెం జ్వరం ఉండింది. Obviously he was very cranky. ఇంకా ఎంతవరకు అయితే అంతవరకు ట్రై చేసాను అనమాట, హారతి ఇచ్చి బొట్టు పెట్టి తలస్నానం చేయించాలని చెప్పి. బట్ ఆ తలస్నానం చేయించాలి because అప్పుడే Fever వచ్చింది కాబట్టి.
Hi guys. Hi guys. మీరంతా మీరు నానా నానా నాన్న
పాపం వీడికి జ్వరం వచ్చింది గైస్. బర్త్డే రోజు జ్వరం తెచ్చుకున్నాడు, నా వల్లే వచ్చింది. ఎందుకంటే లాస్ట్ 2 డేస్గా నాకు కూడా జ్వరం ఉండింది. ఇంకా
నాకు జ్వరం ఉంది.
తనకు కూడా జ్వరం వచ్చింది. సో వెదర్ చేంజ్ వల్లనో ఎందుకో తెలియదు, మేమిద్దరం ఎఫెక్ట్ అయ్యాము గైస్. బట్ ఈరోజు ఒక్కరోజు ఎఫెక్ట్ అవ్వకుండా రేపు వచ్చినా బాగుండు. జ్వరం వస్తుందని తెలుసు, ఎందుకంటే ఇంట్లో ఒకరికి వస్తే అందరికీ జ్వరం వస్తుంది. బట్ బర్త్డే రోజే వచ్చింది వాడికి. It happens some times, ఏం చేయలేం. సో ప్రస్తుతానికైతే గుడికి వచ్చాం. So let's go and take some blessings.
So ఇది మేము నార్మల్గా వచ్చే గుడి అనమాట, సాయిబాబా గుడి. సో పైన actually video and photos allow లేదు. కింద యాక్చువల్లీ కృష్ణుడు అండ్ ముందర శివలింగం కూడా ఉంటుంది. సో మనమే డైరెక్ట్గా వాటర్ కూడా వేయచ్చు శివుడికి, అందుకని చెప్పి ఫస్ట్ కిందకే వచ్చాం డైరెక్ట్గా. సో ఇక్కడ కింద శివుడికి మేము ఇంట్లో నుంచి తెచ్చిన పూలు పెట్టి పైనుంచి వాటర్ పోసామన్నమాట. సో కింద వాటర్ తీసుకొని మేమే చల్లుకొని, so that's how normally we do కదా, సో అలా చేసుకున్నాము. సో ఇలా దండం పెట్టుకొని పైన అయితే సాయిబాబా గుడికి వెళ్తాను నేను ఎవ్రీ థర్స్డే. సో సాయిబాబా గుడి పైన కూడా వెళ్ళాను, అక్కడ ప్రసాదం కూడా ఇస్తారనమాట. సో అక్కడ నేను యాక్చువల్లీ వీడియో తీయొద్దు అందుకని చెప్పి తీయలేదు. అండ్ ఆఫ్టర్ that immediately ఎవరు లేరు, మండే కాబట్టి ఆబ్వియస్లీ గుడిలో అయితే ఎవరు లేరు, మేము మాత్రమే ఉన్నాము.
ఇంటికి వచ్చాము. సో వీడికి ఇట్లా కార్ స్టీరింగ్ పట్టుకొని తిప్పడం అంటే చాలా ఇష్టం గైస్, అందుకని చెప్పి ఫుల్ అల్లరి చేస్తున్నాడు. This is this round stand which I actually rented out, 600 per day rent అనమాట ఇది. నా దగ్గర ఉన్న రౌండ్ స్టాండ్ ప్లాస్టిక్ది, బట్ నేను ఇది ఐరన్ కావాలని చెప్పి తీసుకున్నాను. Because ఇదైతే మనకి స్టిఫ్గా ఉంటుంది, పడదు, మన బలూన్ కూడా కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది, అటు ఇటు ఊగకుండా అని చెప్పేసి నేను అది తీసుకున్నాను. యాక్చువల్లీ పార్టీ ప్రాప్స్ దొరుకుతాయి కదా, అలాంటి స్టోర్లో తీసుకున్నాను నేను బానస్వాడిలో. యా, ఇక్కడ మా హౌస్ మేడ్ అయితే ఫుల్ వెజిటేబుల్స్ అన్నీ సార్ట్ చేసి కట్ చేసి ఇస్తున్నారు. అత్తయ్య మళ్ళీ మా హౌస్ మేడ్ అంతా అరేంజ్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే డిన్నర్ మేమే ప్రిపేర్ చేస్తున్నాము బర్త్డేకి. It was just the family gathering of 20 people. ఇంకా 20 పీపులే కదా, బయట ఎందుకు క్యాటరింగ్ అని చెప్పి సింపుల్గా మేమే పావ్ బాజీ అండ్ ఫ్రైడ్ రైస్ అనుకున్నాము నైట్ మెన్యూలో. So that's what we were preparing with the help of our house maid. And ఇది డెకార్. సో ఫైనల్గా ఇలా డెకార్ అయితే అయింది. 150 బలూన్స్ పడింది. నేను ఒక్కొక్క బలూన్ 5 రూపీస్ పెట్టి తెచ్చాను గైస్ బయట. So if you want to know where I got all those things, do let me know in the comment section below. And yes, evening అయ్యేసరికి మా పావుబాజీ కర్రీ అయితే చాలా బాగా కుదిరింది, అయిపోయింది. అండ్ ఫ్రైడ్ రైస్ కూడా ఆన్ the way అనమాట, ప్రిపేర్ అవుతూ ఉండింది. అండ్ ఈ హ్యాపీ బర్త్డే బ్యానర్ ఇలాంటివన్నీ లైక్ ఇక్కడ ఏరోప్లైన్ థీమ్ అనుకున్నాను నేను యాక్చువల్లీ, అందుకే ఇక్కడ ఈ హాట్ ఎయిర్ బలూన్, ఏరోప్లైన్ ఈ బ్యానర్స్ అన్ని నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. ఆ లింక్ కూడా కావాలంటే చెప్పండి. I leave all the links and whatever details, whatever information you want about all this decor item, let me know in the comment section below. నేనైతే కింద నాకు తెలిసిన వరకు అయితే కమెంట్ చేస్తాను, లింక్స్ కూడా పెడతాను. ఇక్కడ మా ఆయన కూడా హెల్ప్ చేస్తున్నాడు అనమాట కిచెన్లో, just for the sake of video కాదు, యాక్చువల్లీ హెల్ప్ చేశాడు. అండ్ ఇంకో పక్క టీ ప్రిపరేషన్ కూడా జరుగుతుంది. ఈవినింగ్ అయ్యేసరికి అందరికీ టీ కూడా కావాలి కాబట్టి సో టీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. Everything we made with our own hands, everything was like DIY అనమాట. బయట నుంచి ఓన్లీ ప్రాపర్టీస్ అన్నీ తెచ్చుకొని మేమే చేసుకున్నాము. And it turned out really very well. And this is a foil balloon. మాకు 3 years complete అయిన వాడికి. So we also got this foil balloon, silver colour foil balloon. So మాకైతే చాలా బాగా అనిపించింది డెకార్ చూసి. I didn't expect the decor to come out so well actually. ఏదో ట్రై చేద్దాం అనుకున్నా, but it really came out very well. మీకు ఎలా అనిపించింది డెకార్ గురించి let me know in the comment section, చెప్పండి ఎలా అనిపించింది. If I want మీకు ఎలా ఇన్పుట్స్ ఏదైనా ఇవ్వాలన్నా let me know in the comment section guys. అన్నీ కమెంట్ చేయండి, please do comment and also to subscribe to my channel. నేను కొన్ని రోజులుగా వీడియో చేయడం ఆపేస్తున్నాను because of too much work and all that. But yeah, now I'm back on track, మళ్ళీ వీడియోస్ చేస్తున్నాను నేను. And this is how our hero got ready for his birthday, for his third birthday. Third birthday కాబట్టి వాడికి కొంచెం ఊహ బాగానే తెలుస్తుంది, బర్త్డే అంటే కేక్ కట్ చేస్తారు, గిఫ్ట్స్ ఇస్తారు అని చెప్పి. సో చుట్టుపక్కల ఉన్న పిల్లల్ని కూడా పిలిచాను అనమాట, పక్కన ఫ్లాట్లో ఉన్న పిల్లలు వీళ్ళంతా, పైన కింద ఫ్లాట్స్ వాళ్ళందరూ. సో వాళ్ళు కూడా వచ్చారు, they are like his friends. So this was the kids gang అక్కడ ఉన్న వాళ్ళలో. So that's how they also took a photo and they accompanied Agastya along for his birthday. And ఇక్కడ అమ్మాస్ నుంచి నేనైతే కేక్ ఆర్డర్ చేశాను.
ఇది ఫాండెంట్ కేక్ చాలా బాగుంది. నేను పైనాపిల్ ఫ్లేవర్ ఆర్డర్ ఇచ్చాను అనమాట. 2 kgs order ఇచ్చాను నేను. నాకు 2800 ఏమో పడింది కేక్కి, because it was that fondant design. ఇది కూడా ఏరోప్లేన్ థీమ్లో ఇచ్చాను అనమాట. నేను రెఫరెన్స్ పిక్ చూపించి సేమ్ నాకు ఇట్లే కావాలి అని చెప్పి చేయించాను. And the cake turned out to be same like that. నేను ఎట్లయితే చూపించానో అట్లే చేసి ఇచ్చారు కేక్ కూడా. అండ్ ఫైనలీ మా వాడు చూడండి గోల్డ్ చైన్ కూడా వేసుకున్నాడు. లాస్ట్కి అయితే కేక్ కటింగ్కి రెడీ అయిపోయారనమాట. అండ్ పిల్లలు is along with him to cut the cake for his birthday. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు విత్ బర్త్డేకి. He was feeling very good. నాకైతే ఈజీగా అర్థమైంది, ఎందుకంటే పాస్ట్ 2 డేస్గా అంటూనే ఉన్నాడు అనమాట, నాకు ఇలాంటి కేక్ కావాలి, నాకు ఇలాంటి లైక్ బలూన్స్ కావాలి, కేక్ కావాలి, గిఫ్ట్స్ కావాలి అని చెప్పి అడుగుతున్నాడు. సో నేను కూడా అందుకే స్టాప్ చేయలేదన్నమాట. బర్త్డే యాక్చువల్లీ వీకెండ్ సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాను, ఎందుకంటే వాడికి ఒంట్లో బాగాలేదు కదా, he won't be active అని చెప్పి అనుకున్నా. బట్ thank God మరి అంత ఎక్కువ ఎఫెక్ట్ అవ్వలేదు. The next day చాలా సఫర్ అయ్యాడు, ఫుల్ ఫీవర్ వచ్చింది, చాలా హై ఫీవర్ వచ్చింది. బట్ thank God ఏం అవ్వలేదన్నమాట. ఆ రోజైతే కొంచెం బాగానే సహకరించారు. So thank God for everything, everything went very well. And yes, మా ఆయన ఇలా అన్ని సాస్లు వేసి ఫ్రైడ్ రైస్ కలిపిన దానికి అది చాలా బాగా వచ్చిందంట. తనే చెప్పాడు నాకు, నేనే కలిపాను, చాలా బాగా వచ్చింది టేస్ట్ అని. బట్ యాక్చువల్లీ రెండు చాలా బాగా వచ్చింది. ఫ్రైడ్ రైస్ అండ్ పావ్ బాజీ రెండు అయితే బాగా కుదిరింది. Everyone liked it.
అలా ఒక పక్క మేమంతా డిన్నర్ చేస్తూ ఉంటే మా వాడైతే రూమ్లో నుంచి బయటకే రాలేదు అసలు. ఆ గిఫ్ట్స్ అన్ని తీసుకొని డైరెక్ట్గా రూమ్ లోపలికి వెళ్ళిపోయి ఆ గిఫ్ట్స్ అన్నీ ఓపెన్ చేసేసాడు. ఆల్మోస్ట్ అన్నీ ఓపెన్ చేసి అన్ని వాళ్ళకి తెలుసు, లైక్ మా పిన్ని వాళ్ళకి అందరికీ తెలుసు కదా వాడికి ఎలాంటివి ఇష్టం అని చెప్పి. సో అన్ని వెహికల్సే తెచ్చారు. ఇంకా వెహికల్స్ చూసి వాడు ఫుల్ ఎగ్జైట్ కూడా అయిపోయాడు అనమాట. సో ఆడుకుంటూ లోపలే ఉండిపోయాడు, అసలు వాడు బయటికి కూడా రాలేదనమాట. He was so busy inside with all his gifts. So అలా జరిగిందనమాట మా బర్త్డే. మొత్తానికైతే బాగా జరిగింది. I felt really happy to spend time, quality time with all our relatives for his birthday. ఇలాంటి బర్త్డేస్ ఇంకా చాలా జరుపుకోవాలి Agastya, and I want all your blessings for him. Please do comment happy birthday for Agastya in the comment section below. And అంతా అయిపోయాక మేము ఇలా గేమ్ కూడా ఆడుకున్నాము జస్ట్ ఫర్ ఫన్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do subscribe to my channel and also wait for more videos like this. Until I see you guys in the next video. Bye guys.